Kakinada rural Sarpavaram police station సీఐగా పదవీ బాధ్యతలు స్వీకరించిన బి పెద్దిరాజు పోలీసుల బదిలీలో భాగంగా Kakinada rural Sarpavaram police station సీఐగా బి పెద్దిరాజు పదవీ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించబోమని హెచ్చరించారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, నేను సర్పవరం పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓగా ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మనకి పోలీసు ఎక్కడైనా కానీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ డ్యూటీ ఏంటంటే లా అండ్ ఆర్డర్ని సక్రమంగా నిర్వర్తించటం. రెండోది prevention and detection of crime. మూడోది మనకి మహిళా సోదరీమణుల ఎడల జరిగేటటువంటి నేరాల్లో అప్రమత్తంగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాటిల్ని కంట్రోల్ చేయటం, ప్రివెంట్ చేయటం, నివారించటం, ఇవన్నీ కూడా ప్రథమ కర్తవ్యాలు నాకు ఇక్కడ ఉన్నటువంటిది. అదేవిధంగా ఇది సర్పవరం పోలీస్ స్టేషన్ అనేటువంటిది ఇక్కడ టౌన్ ఏరియా కాబట్టి హెవీ రష్గా ఉంటుంది. ఇక్కడ ఈ ఈ పరిధిలో ట్రాఫిక్కి ఎలాంటి ఇబ్బంది, ట్రాఫిక్ పోలీస్ ఉన్నప్పటికీ కూడా ట్రాఫిక్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడటం, ప్రజలకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసింగ్ చేయటం, అదేవిధంగా ప్రజలు పోలీస్ స్టేషన్కి ఫ్రీగా వచ్చి వారి యొక్క సమస్యలను చెప్పుకోవడానికి, మేము వినటానికి ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా అన్ని సౌకర్యాలు సక్రమంగా జరిగేలాగా మేము తగిన ఏర్పాట్లన్నీ చేసుకుని దానికి అనుగుణంగా ఈ శాంతి భద్రతలు కాపాడటంలో కానీ, ఈ ప్రివెన్షన్ అండ్ డిటెక్షన్ ఆఫ్ క్రైమ్లో కానీ మహిళల ఎడల తగు జాగ్రత్తతో వాళ్ళ యొక్క మీద జరిగేటటువంటి అఘాయిత్యాలు కానీ నేరాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం కానీ, అదేవిధంగా మనకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నెలవై ఉన్నటువంటి ఉమ్మడి కూటమి ప్రభుత్వం యొక్క ఆశయాలు, లక్ష్యాలు, పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా పనిచేయడానికి సిద్ధంగా ఉండి మా యొక్క అడుగులు అటువైపు వెళ్తాయని అందరికీ చెప్తాను. దానికి సంబంధించి సైబర్ సెల్ ఉందండి. దానికి సంబంధించి ఒక అది సెపరేట్ సెల్, అది దానికి ఏమన్నా ఫిర్యాదులు వస్తే మన సైబర్ సెల్కి కంప్లైంట్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఈ సైబర్ నేరాలంటే ఎక్కువగా ఈ తెలియని లింక్స్ క్లిక్ చేయటం కానీ, అదేవిధంగా నా ఈ డబ్బులు మీ బ్యాంకులో పొరపాటున పడిపోయి దాన్ని మళ్ళీ నాకు ఈ నెంబర్కి రిటర్న్ వేసేయండి అని చెప్పి మెసేజ్లు వస్తూ ఉంటాయి. వన్స్ ఒకసారి నీకు వాడు ఒక వెయ్యి రెండు వేలు మన అకౌంట్లో వేసిన తర్వాత మరలా తిరిగి వెయ్యమని వాడు అడిగాడు అంటే అక్కడ ఫ్రాడ్ జరుగుతున్నట్టు గుర్తుంచుకోవాలి. అలాగే వేస్తే ఇమీడియట్గా మన అకౌంట్ హ్యాక్ అయిపోయి అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ అంతా కూడా అతని యొక్క అమౌంట్లోకి మనకి జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరన్నా అలా చేయొద్దు, ఎవరు కూడా అలా ఎవరైనా చేస్తే ఇమీడియట్ అటు ఇటు పరిగెట్టకుండా సైబర్ సెల్ నెంబర్ ఒకటి ఉంది. ఆ సైబర్ సెల్ నెంబర్కి ఇమీడియట్గా ఫోన్ చేసినట్టయితే వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. మీకు ఎలా ఎలాగ ఏ నెంబర్ నుంచి వచ్చింది, ఏ టైంకి కాల్ చేశాడు, ఎంత అమౌంట్ వేశాడు, అదేవిధంగా మీ అకౌంట్ నుంచి ఎప్పుడు ట్రాన్స్ఫర్ అయినట్టు మీకు ఎస్ఎంఎస్ అలర్ట్ వచ్చింది, ఇవన్నీ అడగడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు అడుగుతారంటే వాళ్ళు ఈ సైబర్ సెల్ ఏమైతే ఉందో ఎవర ఏ వ్యక్తి అయితే ఈ యొక్క దాన్ని హ్యాక్ చేసి అమౌంట్ తీసుకున్నాడో వాడి అకౌంట్ని స్తంభింప చేస్తారు. ముందు ఇమీడియట్గా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే అతని అకౌంట్లో నుంచి అందులో ఆ అకౌంట్లో ఉన్నటువంటి సైబర్ నేరస్తుడి అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ మరలా వేరే చోటకి అతను ట్రాన్స్ఫర్ చేయకుండా ఇమీడియట్గా దాన్ని నిలుపుదల చేయడానికి సైబర్ సెల్కి అధికారం ఉంది. కాబట్టి వాళ్ళు దీన్ని ఇమీడియట్గా ఆఫ్ చేయడం జరుగుతుంది, దాన్ని నిలుపుదల చేస్తారు. నిలుపుదల చేసి బాధితుడికి మరలా అమౌంట్ వెనక్కి వచ్చేలాగా చేస్తారు. కాబట్టి ఎవరైనా కూడా ఇక్కడే తగు జాగ్రత్త ఉండాలి. ఇమీడియట్ అలా అడిగినట్లే మనం అమౌంట్ వేయకూడదు. ఒకవేళ తెలియక ఎవరైనా పొరపాటున వేసినట్లయితే ఇమీడియట్గా అటు ఇటు పరిగెట్టకుండా సైబర్ సెల్ ఉంటుంది. ఆ సైబర్ సెల్ని కన్సల్ట్ చేసి వాళ్ళు అడిగినటువంటి ఇన్ఫర్మేషన్ అడుగుతారు. దాన్ని చక్కగా ఆ నెంబరు, మన నెంబరు, ఆ సైబర్ నేరస్తుడి యొక్క నెంబరు, ట్రాన్స్ఫర్ అయినటువంటి మోడ్ ఆఫ్ ట్రాన్స్ఫర్ అవన్నీ కూడా చెప్పినట్టయితే న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సెల్ ఫోన్స్ రికవరీకి కూడా దానికి ప్రత్యేకమైనటువంటి సెల్ ఒకటి ఉంది. అక్కడే మనకి సైబర్ సెల్లోనే సెల్ ఫోన్స్ ఏమైనా పోగొట్టుకుంటే ఇస్తే దాన్ని ట్రాక్ చేయడం జరుగుతుంది. సో మేము కూడా మాకు వచ్చితే దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని ప్రజలకి ఈ సైబర్ నేరాల మీద అవగాహన కల్పించి అవి జరగకుండా, అదేవిధంగా జరిగితే దాని యొక్క డిటెక్షన్ ఎలాగన్నది కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరుగుతుంది.